M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట ఎమ్మెల్యే రంగనాథరాజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ సభలో మాజీ ముఖ్యమంత్రి తనపై వ్యక్తిగత విమర్శలు చేయడంపై మాజీ మంత్రి చెరుకువాడ శ్రీ రంగనాథరాజు మండిపడ్డారు.
మీటింగ్ పెట్టు, అలాగే అక్కడ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు ఆచంట సమన్వయకర్త పితాని సత్యనారాయణ గారు ఇద్దరు కూడా కొన్ని వ్యక్తిగతంగా మాట్లాడటం జరిగింది. రాజకీయ పార్టీలు మీటింగ్ పెట్టుకునే హక్కు ప్రతి రాజకీయ పార్టీకి ఉంటుంది. నిరసన తెలియజేసే అధికారం కూడా ప్రతి పార్టీకి ఉంటుంది. అక్కడ మీటింగ్ పెట్టిన స్థలాన్ని నేను మార్వాడితో చెప్పి బెదిరించానని చెప్తున్నారు. ఆ మార్వాడికి ఆ స్థలానికి ఎట్టి పరిస్థితి సంబంధం లేదు. అది ఆల్రెడీ అది డిటీసీపీ లేఅవుట్ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈరోజు ఆ రోడ్లు కానీ అక్కడ ఉన్న సిపి సైట్ కానీ అన్నీ కూడా ఈరోజు పంచాయతీ కంట్రోల్లో ఉన్నాయి. ఎప్పుడైతే ఒకసారి లేఅవుట్ డెవలప్ చేసి రోడ్లు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత పర్మనెంట్ లేఅవుట్ నెంబర్ వచ్చిన తర్వాత అది ఆ ఓనర్తో సంబంధం ఉండదు. ఇంకా అది కానీ అక్కడ ఈరోజు ఆచంటలో హెలిప్యాడ్ పెట్టినవి కూడా అన్నీ కూడా లేఅవుట్లే అన్నీ కూడా. దాన్ని తీసుకొచ్చి నేనేదో ఆఫ్ చేసినట్టు బెదిరించినట్టు, అది ఆపాలంటే ప్రభుత్వం స్థలం, అది పంచాయతీ స్థలం, పంచాయతీ ప్రెసిడెంట్ మా పార్టీ వాళ్ళు ఉన్నారు, అది నోటీస్ ఇచ్చి ఆఫ్ చేస్తాం. దాన్ని ఏదో సెలవుల పలకలు పడికి జనం రాక వాళ్ళకి మీటింగ్ ఫెయిల్ అయ్యి లోకల్గా ఉన్న మాజీ మంత్రి గారు సరిగ్గా మొబలైజ్ చేయలేక జనం రాక ఫెయిల్యూర్ని తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన 14 సంవత్సరాలు అపోజిషన్ ఎవరిలో స్క్రిప్ట్ రాసి ఇస్తే చదవటం ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల గురించి. నేనేదో చేపల చెరువులు తవ్వితే వాళ్ళందరి దగ్గర డబ్బులు పుచ్చుకున్నట్టు, ఇళ్ల తలాలు లక్ష కమ్ముకున్నట్టు, నేనేదో రైస్ మిల్లర్స్ ఆస్తులు భారతీయ విజయభవన్ ఆస్తులు దొబ్బినట్టు, ధాన్యానికి ఏమో ఎంఎస్పి రావాలంటే ధాన్యం రైతుల దగ్గర డబ్బులు తీసుకున్నట్టు, రకరకాలుగా వ్యక్తిగతంగా కామెంట్ చేయటం మిగిలిన శాసనసభ్యుల మీద, మిగిలిన మంత్రుల మీద కూడా. ఈరోజు ప్రజలందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు, నేను మంత్రిగా చేశాను, గతంలో ఎమ్మెల్యే చేశాను, ఇప్పుడు ఎమ్మెల్యే చేస్తున్నాను. నా క్యారెక్టర్ అందరికీ తెలుసు, నా ఒక ఆనెస్టీనెస్.
ఏదో మాట్లాడేయటం, ఏదో దొంగ దొంగ అంటే దొంగ అయినట్టు దొంగ అయిపోయినట్టు. ఇదే పితాని సత్యనారాయణ గారు కరప్షన్ గురించి ప్రజలకు తెలుసు. ఆయన ఇక్కడ 15 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా చేశారు. ప్రతిపక్ష నాయకుడిగా ఇక్కడ కూడా ఓడిపోయి 30 సంవత్సరాలు రాజకీయంలో 6 సార్లు పోటీ చేస్తే 3 సార్లు నెగ్గారు, 3 సార్లు ఓడిపోయారు. ఆయన గురించి తెలీదా ప్రజలకి? నా గురించి తెలీదా? మీ మీటింగ్ పెట్టలేక జనం రాక ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు నువ్వు 2-3 గంటలు లేటుగా వస్తారు, వచ్చి హెలికాప్టర్ దగ్గర జనం లేరని చెప్పి గంట నిరీక్షించారు ఆయన. అది మీ పత్రికా ముఖంగా, మీ టీవీ ముఖంగా మీకే నేను చెప్పేదాకా మీకే ఎక్కువ చూశాను, నేను లేను అక్కడ. ఇలాంటి చవకబారు మాట్లాడటం అది ఆయన స్థాయికి సగదు. అది నేను రైస్ మిల్లర్స్ ప్రెసిడెంట్గా చేశాను, 40 సంవత్సరాలు చేశాను. ఈరోజు నేను మాని రిజైన్ చేసి 3 సంవత్సరాలు అయింది. రైస్ మిల్లర్స్ అసోసియేషన్కి భారతీయ విద్యాభవన్ సంబంధం లేదు, సంస్థలు అయ్యి అవన్నీ బాంబే వాళ్ళ సంస్థలు, వాళ్ళు నామినేట్ చేస్తారు ఎవరు ఉండాలి చైర్మన్ కిందని. ఎవరైతే ఆస్తులు డొనేట్ చేశారో వాళ్ళని పెడతా ఉంటారు. మాట్లాడితే ఈ సంస్థలన్నీ నేనే డెవలప్ చేశాను. తాడే వెస్ట్ గోదావరిలో ఉన్న భారతీయ విద్యాభవన్ సంస్థలన్నీ నేనే డెవలప్ చేశాను, నేనే రన్ చేస్తున్నాను. అట్లని దానికి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సంబంధం లేదు. కొంతమందిని రైస్ మిల్లర్స్ని వెనకాల వేసుకుని, టీడీపీలో ఉన్న రైస్ మిల్లర్స్ని వేసుకుని బుధం నా మీద జరగటం, ఏదో నేను వ్యాపారాలు ఆయన కళ్యాణ చేస్తే గత ప్రభుత్వంలో వ్యాపారం, నేను ఆ పార్టీలోనే ఉన్నాను. ఇప్పుడు ఫస్ట్ రాష్ట్రంలో మాట్లాడింది పితాని సత్యనారాయణ గారు. జడ్పీటీసీకి నిలబెట్టించి నీ కార్యకర్తలు అందరినీ ఓటేయొద్దని చెప్పిన అతను అది తెలీదా జనసేన నాయకులకి నువ్వు చేసిన పని? ఎక్కడ ఫ్లెక్సీలో ఇన్ఛార్జ్ ఫోటో లేదు. అసలు ఫ్లెక్సీ నీ చేతితో ఎప్పుడన్నా ఫ్లెక్సీ చేసావా? కార్యకర్తలని దగ్గర డబ్బులు పోజేయటం, ఎమ్మెల్యేగా ఉండి నువ్వు నీ కుమారుడు మంత్రిగా ఉండి నా డబ్బులు దోచుకున్నారు. ఇప్పుడు పార్టీ మీటింగ్ పెడితే ఊరూరు మీటింగ్ పెట్టి డబ్బులు పోజేయమన్నావు, కార్యకర్తలు చందాలు వసూలు చేసి నాకు ఇమ్మని అడిగావు. ఒక మీటింగ్ పెట్టడం పొద్దున్న రాజకీయ ఎలక్షన్ ఎలా చేస్తారా? దమ్ముంటే పోటీ చేయండి, నేను మళ్ళీ ఓడింతాను రా. మొన్న మెజార్టీ కంటే డబుల్ మెజార్టీతో, మొన్న నాకు 15,000 మెజార్టీ వచ్చింది, ఇంకో 15,000 ఇస్తే తగ్గుతాను. అంటే దమ్ముంటే రంగరాజు పోటీ చేయి, ప్రసాదరాజు పోటీ చేయి. ఏంటి ఇది దమ్ము గొప్పడు ఏంటి? ఇక్కడ ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు కష్టం, ఎవరు ఏ పార్టీ అధికారం కావాలి, ఎవరు కావాలి ఇక్కడని. దమ్ము ధైర్యాలు ఏంటి దమ్ము నువ్వు?
నమ్ముంటే ఏం పారిపోవట్లేదు, నేనే పోటీ చేస్తాను ఇక్కడ. బయట ఏమో నేను పోటీ చేయట్లేదు అని మాట్లాడుతాను అందరితోటి. నేను వెళ్ళిపోవాలని కోరుకుంటా అక్కడి నుంచి. దమ్ముంటే ఆడి చేయి ఇటు పోటీ. ఏమన్నా అతని నియోజకవర్గం జాగీరా మళ్ళీ ఓడింతాను. ఈ మొన్న వచ్చిన మెజార్టీ కానీ డబుల్ మెజార్టీగా లక్క చెల్లెమ్మలు కానీ రైతులు కానీ నేను నా సొంత డబ్బుతో 54 లక్షలు పెట్టి సంచులు కొనిచ్చాను మన దాళవాపర్లు. నేను రైతుల దగ్గర మా ఎంఎస్పీ పుట్టిన, నేను రైతు పెట్టనే, నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. నేను బేస్లెస్గా ఏదో మాట్లాడేయటం మీ యొక్క జనానికి దోసుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.